అందరికీ నమస్తే, నేను మీ Venkataramana kitchen. ఎండు చేప గుడ్డు పులుసు చేసుకున్నాం కదా, ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఒక్క ముద్ద తింటే నాలుగు ముద్దలు తిన్నాను అనిపించింది. దీనికి పెద్ద ఖర్చే ఉండదు, పెద్ద మసాలాలు కూడా ఉండదు. ఓన్లీ చేప, కొంచెం చింతపండు, ఉప్పు, కారాలే. చేపలు ఎండు చేపలు వేస్తే దేంట్లో కూడా మసాలా అక్కర్లేదు. తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, అసలు అవసరమే లేదు. ఈ ఒక్క ముద్ద తింటే నాలుగు ముద్దలు పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఏమేమి కావాలో కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇలా ఒక ముక్క పెట్టుకున్న చేప ముక్క ఇవి తింటే అమృతమే. ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తాం. కొత్తగా ఒక ఎండు చేపలతో కోడిగుడ్డుతో టమాటాతో పులుసు చేయబోతున్నాను. ఎప్పుడన్నా నోరు బాగాలేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే మూడు చిన్న సైజు ఎండు చేపలు తీసేసుకుని ఇలా ముక్కలు కట్ చేశాను. ఈ శుభ్రంగా కొంచెం గోరువెచ్చనల్లో శుభ్రం కడుక్కోవాలి, ఇసుక అది ఉంటుంది లేకుంటే. శుభ్రం కడుక్కున్న తర్వాత ఈ గుడ్లు అయితే కొంచెం ఉప్పేసి ఉడికించుకోవాలి. ఈ టమాటాలు సన్నగా కట్ చేసుకొని మిక్సీ సారేసుకోవాలి. దీన్ని తయారు చేసే విధానంలోకి వెళ్దాం. స్టవ్ మీద కళాయి పెట్టాం కదా, దీంట్లో నాలుగు చెంచాల ఆయిల్, నాలుగు చెంచాల ఆయిల్ వేసినాక మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎందుకు వేసుకోవాలంటే మెంతులు వేసుకోకపోతే టేస్ట్ రాదనమాట. మెంతులు ఏ చేపల కూరలో మెంతులు వేసుకోవాలి. ఆవాలు, కచ్చా పచ్చ దంచుకున్న ఎల్లిపాయలు, పోపు గింజలు, ఎండుమిరగాయలు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఎర్రగొచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయిపోయినా కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇందులో కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఇవి కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎర్రగా రావాలి. ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాక ఇక మిర్చి చారు వేసుకున్న టమాటా చారు ఈ ఇందులో వేసి కలుపుకుందాం. దీంట్లోకి సరిపోనంత అర చెంచా పసుపు, మూడు చెంచాలు కారం, రుచికి సరిపోయిన ఉప్పు, గల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నా. దీన్ని అయితే ఇలా కలిపి కొంచెంసేపు మగ్గ ఉడికించుకోవాలి.
ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఉడికిద్దాం. కూర అయితే కొంచెం దగ్గర పడిపోయింది, మూత తీసాం కదా. దీంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎందుకు ఎలా అంటే ఎండు చేపేసాం కదా, దానికి కొంచెం బాగా పులుసు అయినా వేసుకోవచ్చు, అలా కొంచెమైనా వేసుకోవచ్చు. ఈ దీంట్లో కట్ ఇలా పొక్కు తీసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకొని వేసేసుకోవాలి, ఎందుకంటే లోపలికి పోద్ది పులుసు బాగా ఉడికిపోద్ది. ఉప్పు వేసి ఎందుకు ఉడకబెట్టుకోవాలన్నానంటే గుడ్లని త్వరగా పొక్కు ఊడొచ్చిద్దని అలా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది అనమాట. పొక్కు త్వరగా వచ్చేస్తుంది. దీని మీద అన్నీ వేసుకొని దీనికి మసాలా పెద్దగా ఏమి ఉండవు, ఎందుకంటే ఎండు చేపల్లో మసాలా ఏమి వేయరు, అయ్యే మసాలా ఎండు చేపలే, అంత బాగుంటుంది అనమాట. ఇక దీన్ని ఇంకొంచెం సేపు ఉడికించుకుందాం. అయితే కూర దగ్గర పడిపోయింది. దీనిపైన మెంతి పొడి చల్లుకుందాం. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఎండు చేపలు కోడిగుడ్డు పులుసు అనమాట. ఇది ఎంతో టేస్ట్కరంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి నాకు కామెంట్ల రూపంలో తెలియజేసి నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి. బాయ్.